Power star Pawan Kalyan Gabbar Singh re release అంటూ గత రెండు మూడు రోజులుగా ఫ్యాన్స్ చేస్తున్న హంగామా గురించి అందరికీ తెలిసిందే. అసలే రీ రిలీజ్ల విషయంలో ఫ్యాన్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదు. పైగా Mahesh Babu fans Murari re release రికార్డుని బద్దలు కొట్టాలని పవర్ స్టార్ ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు. గబ్బర్ సింగ్ రీ రిలీజ్ ని కూడా భారీ ఎత్తున ప్లాన్ చేశారు. రీ రిలీజ్ గురించి ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఇక ఈ ఈవెంట్లో హరీష్ శంకర్, బండ్ల గణేష్ మాట్లాడిన మాటలు బాగా వైరల్ అవుతున్నాయి. గబ్బర్ సింగ్ రీ రిలీజ్ కి ఫుల్ డిమాండ్ వస్తుండటంతో సెప్టెంబర్ ఒకటిన సాయంత్రం నుంచి ప్రీమియర్స్ వేస్తున్నామని ప్రకటించారు. కానీ ఇప్పుడు థియేటర్లో ఎవ్వరూ లేరు, ఖాళీగా షోస్ ప్రదర్శిస్తున్నట్టుగా కనిపిస్తోంది. దీంతో యాంటీ ఫ్యాన్స్ ఇప్పుడు గబ్బర్ సింగ్ రీ రిలీజ్ ని ట్రోలింగ్ చేస్తున్నారు. థియేటర్లో ఎవ్వరు కూడా లేరు కదా అని విమర్శిస్తున్నారు. ఇక గబ్బర్ సింగ్ రీ రిలీజ్ గురించి వస్తున్న కలెక్షన్లు మాత్రం వేరేలా ఉన్నాయి. ఇలా థియేటర్లు మాత్రం ఖాళీగా కనిపిస్తున్నాయి ఏంటని షాక్ అవుతున్నారు. ఇప్పటికే ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసిందని పోస్టర్లు కూడా వేశారు. కానీ థియేటర్లో మాత్రం ఎవ్వరూ లేనట్టుగా కనిపిస్తోంది. గతంలో గబ్బర్ సింగ్ రీ రిలీజ్ మీద ట్రోలింగ్ కూడా బాగా జరిగింది. గబ్బర్ సింగ్ రీ రిలీజ్ మానియా రేపు కనిపిస్తుందని, సెప్టెంబర్ రెండున థియేటర్లో దద్దరిల్లిపోవాల్సిందే అని ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఆల్రెడీ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్ను రేపటి కోసం సిద్ధం చేశారు. మురారి రీ రిలీజ్ రికార్డుని మాత్రం గబ్బర్ సింగ్ తో బ్రేక్ చేయాలని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గట్టిగా అనుకుంటున్నారు. కానీ ఇలా థియేటర్లు ఖాళీగా ఉన్నాయంటూ ట్రోలింగ్ జరుగుతుండటంతో అంతా ఆశ్చర్యపోతున్నారు ఇప్పుడు.